సాహితీ సౌరభాలను విశ్వవ్యాప్తం చేసిన మహానీయుడు సినారే అని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. బుధవారం వేములవాడ రూరల్ మండలం హన్మాజిపేట గ్రామంలోని శ్రీమతి సుశీల నారాయణ రెడ్డి ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి కవిత కర్పూర క్షేత్రంలో మహాకవి జ్ఞానపీఠ పురస్కార గ్రహీత సింగిరెడ్డి నారాయణ రెడ్డి వర్ధంతి వేడుకల్లో ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. సినారే స్మృతి స్థలంపై పుష్పగుచ్చముంచి శ్రద్ధాంజలి ఘటించారు. వారు మాట్లాడుతూ తెలంగాణ సాహితీ సౌరభాలను విశ్వంభరతో విశ్వవ్యాప్తం చేసి తెలుగు కవితను మహోన్నత స్థాయిలో నిలిపిన జ్ఞానపీఠ అవార్డు గ్రహీత ఆచార్య డాక్టర్ సినారే సింగిరెడ్డి నారాయణ రెడ్డి అని అన్నారు. కవిగా, రచయితగా, గేయ కావ్యకృతికర్తగా, పరిశోధకుడిగా, విద్యావేత్తగా, సినీ గీతాల రచయితగా తనదైన శైలిలో పద సోయగాలను ఒలికిస్తూ సాహితీ ప్రస్థానాన్ని కొనసాగించిన సృజనాకారుడు సినారే అని అన్నారు. ఆ మహనీయుడు మన ప్రాంతానికి చెందినవాడు కావడం మనకు చాలా గర్వకారణమన్నారు. కవులకు, కళాకారులకు ఎల్లలు లేవన్నట్లుగా సినారేకు మరణం లేదన్నారు. మన ప్రాంతం గురించి వారు పాటల రూపంలో మన ప్రాంతం గొప్పదనాన్ని వివరించడం చాలా ఆనందదాయకమన్నారు. ఆ కాలంలో సినారే నుండి స్ఫూర్తి పొంది ప్రజా జీవితంలో అనేక హోదాల్లో సేవలందిస్తూ పైకి వచ్చారని, వారు రాజ్యసభ సభ్యులుగా ఉన్నప్పుడు సినారే అందించిన అభివృద్ధి నిధులతో అనేక గ్రామాలకు తాగునీటికి బోరుబావులు ఏర్పాటు చేశారని తెలిపారు. కావ్యాల ద్వారా, వేలాది సినీ గీతాల ద్వారా మానవ జీవితంలోని అన్ని దశలను, అన్ని వయస్సుల వారిని అలరింపచేయడంతో పాటు ఆలోచింపచేశారని అన్నారు. సినారేకు ప్రభుత్వ పరంగా జయంతి, వర్ధంతి వేడుకలు, ట్యాంక్ బండ్ పై వారి ప్రతిమలు ఏర్పాటుకు సంబంధించిన పలు అంశాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తామన్నారు. రానున్న రోజుల్లో వారి గౌరవాన్ని పెంచే విధంగా కార్యక్రమాలు చేపడతామన్నారు. సినారేకు దేశంపై ఉన్న ప్రేమకు వారి పిల్లలకు పెట్టిన పేర్లే నిదర్శనమన్నారు. ఆ మహనీయుల్ని గౌరవించుకోవడం ఈ ప్రాంత బిడ్డలుగా మనకు గర్వకారణమన్నారు. వారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్తామన్నారు.
నక్క పూలవాగు గట్టు చేరి పాడుకున్న పాటలెన్నో, వెండి తెరలో వెలుగులీని తెలుగు భాష పలుకులీని సింగిరెడ్డి సింగిరెడ్డి ప్రాసలోన సినారే సినారే.
నవ్వని పువ్వుతో మొదలైన కవితలు, ఘంటసాల గొంతులో రాగాలే పలికెను, విశ్వంభరతో జ్ఞానపీఠము అందుకున్న మన కవి, రోచి సిందేంద్ర కలములతో సాగిపోయి.
సాని అన్నాడు. రాగమంటే బీరు పరంగి నడగదు కుడుప తెలగదుగా. రామన సాని రాగమన్నాడు. రా అది సామాన్య లక్షణం కాదు, మా అది సామాన్య లక్షణం కాదు, బీజక్షరము. బ్రహ్మదేవుని కొడుకు పులకిశ్య బ్రహ్మ, పులకిశ్య బ్రహ్మ కొడుకు విశ్వవాతు బ్రహ్మ, విశ్వవాతు బ్రహ్మ భార్య కైకేసి దేవి, కైకేసి దేవి అన్నటువంటి వాడు రావణ బ్రహ్మ. పది శిరసులు ఇరవై వస్తాలు వేద వేదంగా చదివినటువంటి వాడు రావణ బ్రహ్మ. అటువంటి వానికైనా బాణం మీద తీపి భయం కలిగిందట. బ్రహ్మదేవుని గురించి తపస్సు పట్టిండు.
పండు ముసలి వరకు ఉన్నటువంటి వారిని ఉర్రూతలూగించే విధంగా వారు కవితాత్మకంగా రాసినటువంటి పాటలు అనేక మనం సినీ పాటలుగా చూసాం, జానపద గేయాలుగా కూడా చూసాం. ఏదైతే వారు శ్రీనారాయణ రెడ్డి గారు రాసినటువంటి పాటతో గులేబీ కావాలి ఖాతాకు సంబంధించినటువంటి నన్ను దోచుకుందో అంటే అనేటువంటి ఆ పాట కూడా వారికి తీసుకొచ్చినటువంటి పేరు మామూలుది కాదు. ఇప్పుడు మనం రిలాక్స్ కావడానికి ఈ మధ్యలో చాలా గ్రామాల్లో నేను లేదా పట్టణాల్లో రెండేళ్ళకు పోయినప్పుడు ఓల్డ్ పాటలకు వెళ్ళిపోతాం. రిలాక్స్ మూడ్లో ఉన్నప్పుడు పోయి పోయి వచ్చిన తర్వాత రిలాక్స్ మూడ్ పాత పాటలలో ఎక్కువగా ఈ పాటలు కనిపిస్తున్నాయి, ఈ పాటలు వినిపిస్తున్నాయి. వాళ్ళ ఇంట్లో రాత్రి పది గంటలకు వెళ్తుంటే టీవీ టీవీ లేదు, ఏది లేదు, కానీ పాట వినపడుతుంది. ఎక్కడ చిన్న సెల్ నుంచి పాట వినపడుతుంది. ఇదే గున్న మామిడి కొమ్మ మీద ఏదైతే పాట ఇప్పుడు ఏళ్ళరత్నంగా వాడినటువంటి పాటలు, అదేవిధంగా చాలా పాటలు ఆనాటివే ఈరోజు రిలాక్స్ మూడ్లో వింటున్నామంటే దాని కారకులు పెద్దలు శ్రీనారాయణ రెడ్డి గారు. వారిని మనం మన్నన చేసుకోవడం మనకు మనం గౌరవించుకునే విధంగా ఉంటుందనే మాట. ఈరోజు వారు చేసినటువంటి సాహితీ రంగంలో సేవలకు ఆయా ప్రభుత్వాల వారికి పద్మ విభూషణ్ అవార్డును, జ్ఞానపీఠ అవార్డు గ్రహీతగా కూడా ఈరోజు సత్కరించి మన ప్రాంతానికి ఎనలేని సేవలు తీసుకొచ్చిన వారికి గుర్తించినటువంటి వారిని ఈరోజు మన్నన చేసుకునే క్రమంలో చెన్నై గారు మాట్లాడుతూ కొన్ని మాట్లాడినప్పుడు శ్రీనారాయణ రెడ్డి గారి కుటుంబ సభ్యులు ఈ పన్నెండో తేదీన వర్ధంతి కార్యక్రమానికి ఆహ్వానించినప్పుడు వారు చెప్పినటువంటి మరో మాట, జూలై ఇరవై తొమ్మిది శ్రీనారాయణ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఏటా hyderabad లో చేస్తాం, సాహితీ రంగంలో ఇతర రంగాల్లో ముందుకు పోతున్న వారికి ఐదు లక్షల నగదు బహుమతులు కూడా అందించే కార్యక్రమం చేస్తాం. ఈ కార్యక్రమానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మీరు ఆహ్వానించే కార్యక్రమం తీసుకోవాలని చెప్పని కోరినట్టు సందర్భంలో అదే రోజు నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్ళిన అక్కడ ఉన్నటువంటి వారి అపాయింట్మెంట్ చేసే వారి దగ్గర కూడా ఇరవై తొమ్మిది సాయంత్రం కూడా బ్లాక్ చేసి పెట్టి చేసి వారికి కూడా చెప్పడం జరిగింది. నేను ఈ కార్యక్రమం ఇప్పటికీ అధికారికంగానే జరిగే కార్యక్రమంగానే భావిస్తున్నాను. నేను నిన్న రోజు సాయంత్రం నాలుగు గంటలకు అడిషనల్ కలెక్టర్ గారు మాట్లాడి చెప్పిన, రేపటి రోజు హనుమాజ్పేటకు వెళ్తున్నది కార్యక్రమం చూడబడిన తర్వాత అది అధికారిక కార్యక్రమాలు కావాలని మాట. మరి అప్పుడు కలెక్టర్లు వీళ్ళందరూ చడావుడి చేస్తే నేను అప్పుడు ప్రభుత్వం అధికారికంగానే చేస్తుంది అని చెప్పి అనుకున్నాను. అక్కడ చెన్నై గారి మాటల్లో ట్యాంక్ బండ్ దగ్గర విగ్రహం అనుకున్నారు, సిరిసిల్లలో అనుకున్నారు, వేములలో అనుకున్నారు, ఇక్కడ ఒకటే దగ్గర తప్ప ఎక్కడ కూడా లేదన్న మాట వారు చెప్పినప్పుడు బాధ వేసిందనే మాట ఈ సందర్భంగా చెప్తూ, తప్పనిసరిగా ఈరోజు మనం శ్రీరామరెడ్డి పుట్టినరోజు సందర్భంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళే అంశాలు. ఈరోజు మండలాన్ని రూరల్గా ఏదైతే మండలం ఉందో వారి పేరు అంటున్నారు, పాఠశాలకు వారి పేరు అంటున్నారు, ట్యాంక్ బండ్ దగ్గర విగ్రహం ఇవన్నీ కూడా తప్పనిసరిగా ఈ ప్రాంతంలో పుట్టి పెరిగిన వారిగా నాకు ప్రజలు చే అవకాశం వచ్చినటువంటి సందర్భంలో తప్పనిసరిగా వారిని గౌరవించుకోవడం కూడా మన బాధ్యత. అది మీరు నాకు ఇచ్చినటువంటి అవకాశం నా బాధ్యత భావిస్తూ వీలైనంత వారికి గౌరవాన్ని పెంచేటువంటి కార్యక్రమాన్ని నేను అందరిలాగా గొప్పలు చెప్పి మరి మాట మార్చేవాడిని కాదు కాబట్టి తప్పనిసరిగా మనం మనం కూర్చుందాం. కూర్చొని ఈ జూలై ఇరవై తొమ్మిది కంటే ముందే.